హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. కృష్ణమూర్తి కావ్య బొమ్మలు చేయడం కోసం మట్టిని శుభ్రం చేస్తూ ఉంటారు. ఇంతలో కనకం వస్తుంది. ఏమయ్యా, నీకేమైంది? కావ్యతో మట్టి బొమ్మలు చేయించాలని అనుకుంటున్నావా? అత్తవారింటికి పంపించాలన్నా ఆలోచన లేదా అని అంటుంది కనకం. ఏమైందే కనకం, నేను ఇప్పుడు ఏం చేశాను అని అంటారు కృష్ణమూర్తి. అవునమ్మా, నాకు బొమ్మలు చేయడం కొత్త కాదు కదా. పెళ్లి కాకముందు చాలా బొమ్మలకి రంగులు వేసేదాన్ని. ఇప్పుడు నాన్నతో పాటు బొమ్మలు చేస్తున్నాను, తప్పేముంది అని చెప్పి అంటుంది కావ్య. తప్పే కావ్య, భార్యాభర్తలన్నాక చిన్న చిన్న గొడవలు వస్తాయి. అల్లుడు గారు ఇంటికి వచ్చి మరీ నిన్ను పిలిచారు, నువ్వు మీ అత్తవారింటికి వెళ్ళిపోతే బావుంటుంది అనగానే, అమ్మా అందరి తల్లుల్లాగా నువ్వు కూడా ఆలోచించావు, నిజమే. నా భర్త ఇంటికి వచ్చి నన్ను రమ్మని చాలాసార్లు చాలా విధాలుగా అడిగారు. అలాగే నేను రాకపోయేసరికి నాకు డబ్బు రూపంలో చెక్కు ఇచ్చి అక్కడ నటించమని కూడా అన్నారు. నా అత్తింట్లో ఎన్ని కష్టాలు వచ్చినా నేను పుట్టింటికి రావాలని అనుకోలేదు. కానీ ఇప్పుడు ఎందుకు వచ్చాను అన్నది నీకు తెలుసమ్మా. నా భర్త నిజంగా చాలా మంచివాడే, అలాగే చిన్నపిల్లవాడి మనస్తత్వం. కానీ నా విషయంలో నన్నొక పరాయి దానిలాగే తను చూస్తున్నాడు. డబ్బు కోసం నేను అక్కడ చాకరీ చేయాలని అనుకుంటున్నారు. ఏ భర్తైనా అలా కోరుకుంటాడా అని అంటుంది కావ్య. అమ్మ కావ్య, నువ్వు అలా అర్థం చేసుకుంటే నేనేమీ చెప్పలేను అనగానే, అమ్మ నాన్న తన కష్టపడి మమ్మల్ని నిన్ను చూసుకున్నారు. ఎందుకంటే తన భార్య పిల్లలు చదువుకోవాలి, ఇబ్బంది పడకూడదని ఎంతో కష్టమైన మట్టి బొమ్మలకి రంగులు వేసి ఇప్పుడులాగే ఎప్పటి నుండో కష్టపడ్డారు. ఎందుకంటే తన ఫ్యామిలీ అనుకొని. కానీ నా భర్తకి నాకంటే తన వాళ్ళంటేనే ఎక్కువ ఇష్టం. ఇప్పుడు అతని ఇష్టాన్ని నేను గౌరవిస్తాను. కానీ నేను కూడా తన భార్యనే అని తను అనుకోవటం లేదు. అక్కడే అక్కడే ఆయనంటే నాకు గౌరవం లేకుండా పోతుంది. అంతకంటే నేను ఏమీ చెప్పలేను. అమ్మా నాన్న, నేను ఇంట్లో ఉండడం వల్ల మీకు నన్ను చూసినప్పుడల్లా నా జీవితం ఏమైనా అయిపోతుందని బాధపడుతున్నారు. మీకు అలాంటిది నేను తీసుకురావాలనుకోవటం లేదు. నేను ఇక్కడి నుండి అనగానే, అమ్మ కావ్య, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోవాలని నేను అనుకుంటానా చెప్పు. చూడు, నీ మనసులో బాధ ఉంది, కానీ భార్యాభర్తలు ఇలా దూరంగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య ఇంకా భేదాభిప్రాయాలు ఎక్కువవుతాయి. అందుకే అలా మాట్లాడాను. నువ్వెక్కడికి వెళ్ళొద్దు, నీకు నచ్చిన పని చెయ్యి అని అంటుంది కనకం. ఇక కావ్య అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా టీవీ చూస్తూ ఉంటారు. ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ కోసం ఇక న్యూస్ వస్తూ ఉంటుంది. అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఇక న్యూస్లో ఒకప్పుడు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అంటే 100 సంవత్సరాలు వేడుకలు జరిపి రాజ్ అనే ఒక ఎండీని చేశారు. ఇప్పుడు తను పక్కకి తప్పుకొని రాహుల్ని చేశారు. రాహుల్ మీద పోలీస్ కేసు ఉంది. అసలు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీనే లేకపోవడం నిజంగా ఆశ్చర్యకరం. ఒకవేళ ఆ కంపెనీని మూత పెట్టాలని అనుకుంటున్నారేమో, అందుకే ఎండీగా ఉండటం లేదు. అలాగే దాని కింద చాలామంది వర్కర్స్, అలాగే చాలామంది పనిచేస్తున్నారు. వాళ్ళందరూ ఒక నెల రోజుల్లో రోడ్డు మీద పడతారు. పెద్ద పెద్ద కంపెనీలని సెలబ్రేషన్ చేయడం కాదు, మంచి ఎండీగా ఆ కంపెనీలో ఉండి ఇక కంపెనీని నడిపించే బాధ్యత తీసుకోవాలి. అలా చేయటం లేదు. దుగ్గిరాల ఇంటివారు ఏ సమస్య అయినా సరే గోప్యంగా దాచేస్తారు. మీడియా అడిగితే మీడియా మీదకే వస్తారు. అందుకే కథలు కథలుగా ఈ రోజు నుండి ఖచ్చితంగా మీడియాలో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ కోసం చెప్పబోతున్నాము. ప్రతిరోజు ఒక స్టోరీ ఉంటుంది. ఇది వాళ్ళ దాకా చేరితే సంతోషంగా ఉంటుంది. వాళ్ళు కూడా ఎండీగా ఎవరైనా ఖచ్చితంగా మంచివారిని సెలెక్ట్ చేస్తారు. ఇంట్లో వారు ఎండీగా సరిపోకపోతే బయట ఎవరినైనా పెట్టే అవకాశం ఉంటుంది అని చెప్పి న్యూస్లో వస్తూ ఉంటే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఇక రాహుల్, మమ్మీ ఎలా ఉంది? ఇప్పుడు ఎండీగా ఎవరూ లేకపోవడంతో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ రోడ్డు మీదకి వచ్చిందని టీవీలో వస్తుంది కదా, ఇప్పుడు ఖచ్చితంగా తాతయ్య మళ్ళీ నన్ను వెళ్ళమంటారు అనగానే, అందుకే కదా న్యూస్ వాళ్ళకి చెప్పమన్నాను, ఇప్పుడు చూడు అని అంటుంది రుద్రాణి. సుభాష్, ప్రకాష్, ఇందిరాదేవి, సీతారామయ్య గారు షాక్ అవుతారు. ఇక అపర్ణాదేవి అంటుంది, అత్తయ్య ఈ కంపెనీ కోసం నా కోడలు ఎంతగానో కష్టపడాలని అనుకుంది. కంపెనీ ఇలా దివాలా తీస్తుందని భయంతో నాకు చెప్పి మరీ వెళ్ళింది. ఇప్పుడు కంపెనీ పరిస్థితి బాగోలేదు అని అంటుంది అపర్ణాదేవి. అవును అపర్ణ, మన రాజ్ కంపెనీ ఎంత నష్టాల్లో ఉన్నా నేను చూసుకుంటాను, నువ్వు మా అమ్మని చూసుకోలేదని చెప్పి కావ్యని ఇంటి నుండి బయటికి వెళ్ళేటట్టు చేశాడు. ఇప్పుడు కంపెనీ పరువు దిగజారిపోతుంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. పెద్దవారిగా మేము కళ్ళకు గంటలు కట్టుకోవాలి అని అంటారు ఇందిరాదేవి. తాతయ్య, నాయనమ్మ ఇప్పుడు ఏం చేయాలి? నిజంగా ఒక కంపెనీకి ఎండీ లేకపోవడం ఖచ్చితంగా లోపమే. కానీ మనం ఉన్న పరిస్థితిలో కంపెనీకి ఎండీగా ఎవరు వెళ్తారు మళ్ళీ అనగానే, నా కొడుకు రాహుల్ వెళ్తాడు రాజ్. ఎందుకంటే తన మీద ఉన్నది అభియోగం మాత్రమే.
నీ భార్య కావ్య కావాలనే రాహుల్ గురించి చెడ్డగా అందరికీ చెప్పాలనుకుంది. తను ఏ సాక్ష్యం చెల్లకుండా చేసుకుంది, ఇంటి నుండి బయటికి వెళ్ళింది. ఇప్పుడు మళ్ళీ నాన్న రాహుల్నే మీరు చెయ్యాలి అని అంటుంది రుద్రాణి. ఆపు రుద్రాణి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఏంటి ధాన్యలక్ష్మి, నా కొడుకుని ఎండీగా వెళ్ళడం నీకిష్టం లేదా? నీ కొడుకు బయట ఉండడానికి కారణం ఆ కావ్యే కదా అని అంటుంది. ఆపు రుద్రాణి, నిజంగా రాహుల్ ఏ తప్పు చేయకూడదని నేను అనుకుంటున్నాను. కానీ కావ్య వచ్చినప్పటి నుండి ఏదైనా తప్పు జరిగితే ఖచ్చితంగా సాక్ష్యాలతో సహా రుజువు చూపించేది. అందుకే కావ్య మాటల్నే నేను నమ్ముతాను. ఇప్పుడు నా కొడుకు బయట ఉండడం వల్ల నేను ఈ ఇంటిపై కంపెనీపై పగ తీర్చుకోవాలనుకోవటం లేదు. మామయ్య గారు, నేనేదైనా తప్పు చేస్తే నన్ను క్షమించండి. మళ్ళీ రాజునే మీరు ఎండీగా కంపెనీకి పంపించండి. కంపెనీ విలువలు తగ్గిపోయేదాకా మన ఇంట్లో గొడవలు పడుతూ ఉంటే ఇక మనందరం రోడ్డు మీదకి వస్తాము అనగానే శభాష్ ధాన్యలక్ష్మి, ఎందుకంటే దుగ్గిరాల ఇంటి కోడళ్ళు ఖచ్చితంగా తమ మనసులో ఎంత బాధ ఉన్నా ఈ ఇంటి కోసం కంపెనీ కోసం ఆలోచిస్తారని నువ్వు కూడా నిరూపించావు. నా కోడలు కూడా ఈ కంపెనీ కోసమే తన జీవితాన్ని పణంగా పెట్టి పుట్టింట్లో ఉంది. ఇప్పుడు అర్థమైందా రుద్రాని, ధాన్యలక్ష్మిని నువ్వు ఎంతగానో మార్చాలనుకున్నా దుగ్గిరాల ఇంటి కోడలు కదా, ఆ రక్తం ఆ పౌరుషం ఉంటుంది. ఇప్పుడు మీ తల్లి కొడుకులు సైలెంట్గా ఉంటే అందరి దృష్టిలో మంచివారుగా మిగిలిపోతారు అని అంటుంది అపర్ణాదేవి. ఇక తాతగారు అంటారు, ధాన్యలక్ష్మి తన నిర్ణయం చెప్పారు, అందుకే ఈ రోజు నుండి ఎండీగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి రాజే ఉంటారు. ఈ ఇంట్లో ఎన్ని సమస్యలు వచ్చినా కంపెనీ విషయంలో ఎవరైనా వేలు పెట్టినా ఇకపై కఠిన నిర్ణయాలు ఉండబోతాయి. ఎందుకంటే కంపెనీ పెట్టాము, దానిలో లాభాలు తిన్నాము, మన ఇంటి పరువు ప్రతిష్ట కూడా ఆ కంపెనీల వల్లే వచ్చాయి. అలాగే అక్కడున్న వర్కర్లు రోడ్డు మీద పడకుండా మనం ఆ కంపెనీని శ్రద్ధగా నడపాలి. నేను పెద్దవాడినైనా ఒక్కొక్కసారి ఇంట్లో పరిస్థితులను బట్టి ఏదో ఒకటి నేను తీసుకున్నాను నిర్ణయం. కానీ ఇప్పుడు అర్థమైంది రాజ్, ఎన్ని సమస్యలు వచ్చినా మన కంపెనీని ముందుకు నడిపించాలి. అక్కడున్న వర్కర్లకి సరైన జీతాలు ఇవ్వాలి. మన కంపెనీ దినదిన అభివృద్ధి కలిగితే ఇప్పుడున్న వర్కర్లకి డబల్ వర్కర్సు ఇంకొక 2 సంవత్సరాల్లో నువ్వు చేసేటట్టు చేయాలి. మన కంపెనీని ఆకాశం మీదకి ఎగిరేటట్టు చేయాలి అని అంటారు. తాతయ్య, మీ నిర్ణయమే నాకు శిరోధార్యం. మమ్మీ నేను వెళ్తున్నాను అనగానే, చూడు రాజ్, నువ్వు కళావతి గురించి ఆలోచించి నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకుంటావు అనుకుంటున్నాను. అలాగే ఎండీగా నీకు తిరుగు ఉండకూడదని అనుకుంటున్నాను అని అంటుంది అపర్ణాదేవి. ఇక రాజ్ ఆఫీస్కి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా అనామిక కొత్త ఆఫీస్కి వస్తూ ఉంటుంది. ఇంతలో తన boy friend Samanth group of industry MD కావడంతో, చూడు సామంత్, నిజం చెప్పాలంటే ఆ కళ్యాణ్ అప్పు నడి రోడ్డు మీద ఉన్నారు. కానీ వాళ్ళు అలా కూడా ఉండకూడదు, వాళ్ళిద్దరూ విడిపోవాలి, విడాకులు తీసుకోవాలి. అలాగే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ రోడ్డు మీదికి రావాలి. అది నా ఒక్కదాని వల్లే కాదని నిన్ను ప్రేమించినట్టు నటించాను. నువ్వు నేను ఏం చెప్తే అది చేస్తావు అంతే అని చెప్పి ఇక అనామిక, సామంత్ ఏంటి ఇంకా ఆఫీస్కి రాలేదు అని అంటుంది. నువ్వున్నావు కదా అనామిక, నువ్వుంటే నా ఆఫీసు కలకలలాడిపోతుంది, మా కంపెనీనే పైకి వెళ్ళిపోతుంది అని అంటారు. ఇంతకీ త్వరగా ఆఫీస్కి రా అని అంటుంది అనామిక. ఇక సామంత్ అనామిక కొత్త బాయ్ ఫ్రెండ్ అవడంతో సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ జ్యువెలర్స్కి తనే అధినేత. ఇక అనామిక అంటుంది, చూసావా నువ్వు టైంకి రాకపోవడమే నీకున్న మైనస్ అని అంటుంది. నువ్వున్నావు కదా డార్లింగ్, నువ్వుంటే నాకేం చింత ఉండదు అనగానే, చూడు మనం పైకి వెళ్ళాలి అంటే మనం చాలామందిని తొక్కాలి. నేను ఎంతగానో ప్రేమించిన ఆ కళ్యాణ్ ఇప్పుడు అప్పుని వేసుకుని నాకే వార్నింగ్ ఇస్తున్నాడు. ఎందుకో తెలుసా? వాడికి నేనంటే చిన్న చూపు, నేనంటే ఏంటి అనేది తెలియాలి. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి మనం దెబ్బ కొట్టాలి అని అంటుంది. తప్పకుండా డార్లింగ్, ఎందుకంటే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఎప్పుడూ నెంబర్ 1గా ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ కంపెనీకి ఎండీగానే లేకపోవడం బాధాకరం. మార్నింగ్ న్యూస్ చూస్తే దానికోసం నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావా అనిపించింది. ఎండీగా లేని కంపెనీని మనం కిందకి దించడం కాదు, దానికదే కింద పడిపోతుంది అని అంటారు. అవును, ఇప్పుడు ఎండీగా లేకపోయినా ఆ రాజ్ కానీ కావ్య కానీ ఎండీగా ఉంటే ఇక ఆ కంపెనీ పగ్గాలకి హద్దులే ఉండవు. వాళ్ళు ఏ డిసిషన్ తీసుకోకముందే అక్కడున్న జ్యువెలరీ కంటే బాగా ఉన్న జ్యువెలరీ మనం పబ్లిసిటీ చేయాలి, ఈరోజే అది జరగాలి అని అంటారు. ఓ అవునా, నాకు సంజయ్ అనే ఒక అతను తెలుసు, తనకి ఏదో పని కల్పించాలని మార్నింగ్ ఫోన్ చేశారు. కొత్త డిజైన్స్ వేసే ఎవరైనా వర్కర్ ఉంటే చూడమని చెప్పాను. ఇక వెంటనే కొత్త డిజైన్స్ అనేవి పంపించేశాడు. ఒకసారి చూడు ఈ డిజైన్స్ నీకు ఎలా ఉన్నాయి అనగానే, వావ్ సూపర్ డిజైన్స్, నిజంగా ఇంత మంచి డిజైనర్ నీకు ఎలా తెలిసారు, ఆ సంజయ్ ఎవరు అని అంటుంది. తను ఇదిగో కంపెనీలకి అప్పుడప్పుడు ఇలా డిజైన్స్ అనేవి, అలాగే పైన ఏదైనా వర్క్ ఉంటే కొంతమంది వర్కర్ని పెట్టిస్తారు. చాలా కంపెనీలకి తను తెలుసు, అందుకే ఆటోమేటిక్గా అడిగాను. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, ఇవి మనం ఇంకా సేపట్లో నగలుగా తయారు చేసి బయటికి పంపించేద్దాము. అప్పుడు ఈ డిజైన్స్ చూసి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి వెళ్ళాల్సిన ఆర్డర్స్ అన్నీ మన కంపెనీకి వస్తాయి. మెల్లిమెల్లిగా నెల రోజుల్లో మన డిజైన్స్ అన్నీ నచ్చడంతో ఇక కంపెనీ మూల స్తంభం కూలిపోతుంది అని అంటారు. వెరీ గుడ్, అలాగే నాకు కొంచెం మనీ కావాలి అని అంటుంది. ఎందుకు డార్లింగ్ అని అంటారు. చూడు సమంత్, బాయ్ ఫ్రెండ్ అంటే మనీ ఇవ్వాలి, అడగకూడదు అనగానే, అంటే నువ్వు కళ్యాణ్ని కూడా ఇలాగే ఇబ్బంది పెట్టావా అని అంటారు. అమ్మో, నేను డబ్బు మనిషినని తెలిసిపోతుంది. అదేంటి, నేను మాజీ అనుకున్నా ఆ కళ్యాణ్నేమో అసలు నా దగ్గర ఎత్తద్దు, వాడొక వేస్ట్ ఫెలో అని అంటుంది. సరే సరే, మీ మమ్మీకి డబ్బులు అవసరమని నాకు కూడా కాల్ చేశారు, మీ మమ్మీ అకౌంట్లో వేశాను, ఇప్పుడు నీకు కూడా కావాలంటున్నావు. సరే, రేపు డిజైన్స్ అనేవి బయటికి వస్తే మనకి ఆర్డర్స్ ఇస్తారు, అప్పుడు నీకు కావాల్సిన అమౌంట్ తీసుకో అనామిక అని అంటారు. Thank you so much అని అంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి వస్తారు. చాలా కొత్తగా అనిపిస్తుంది. అలాగే ఇక ఈ కంపెనీ కిందికి దిగజారిపోతుందని న్యూస్లో వస్తుంది. నేనంటే ఏంటి అన్నది ఇంకొకసారి మీడియా వాళ్ళతో సహా తెలియాలి అని చెప్పి శృతిని రమ్మంటారు. సార్ సార్ నేను రేపటి నుండి లీవ్ పెట్టబోతున్నాను, నాకు పెళ్లి కుదిరింది కదా సార్, రేపే నాకు పెళ్లి బట్టలు పసుపు అన్నీ కొట్టాలి అనగానే, పెళ్లి చేసుకుంటే ఏమొస్తుంది శృతి, హ్యాపీగా సింగిల్గా ఉంటేనే బాగుంటుంది అని అంటారు. సార్, ఆ పని మీరు చేసి నాకు చెప్తే బాగుండేది, మీరేమో పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉన్నారు, నేను పెళ్లి చేసుకుంటే వద్దంటున్నారు అనగానే, అయ్యో శృతి, పెళ్లి చేసుకుంటే ఏదైనా వస్తుంది అంటే తలనొప్పి వస్తుంది. సర్లే లీవ్ అడిగావు కదా, పెళ్ళయ్యాక వారం రోజులు మాత్రమే ఇస్తాను, తర్వాత నువ్వు ఆఫీస్కి రావాలి అని అంటారు. సరే సార్ అని చెప్పి డిజైనర్ శృతి వెళ్తూ వెళ్తూ, సార్ సార్ ఈ కంపెనీకి కొత్త కొత్త డిజైన్స్ అనేవి కావ్య మేడం వేస్తారు, కావ్య మేడంని ఆఫీస్కి పిలిపించండి సార్, మీకు మంచి మంచి డిజైన్స్ వచ్చేస్తాయి అని అంటుంది. నువ్వు వెళ్ళు, లీవ్లో ఉన్నప్పుడు మళ్ళీ వెనక్కి తిరిగి ఎందుకు వచ్చావు అని అంటారు. అమ్మో, సార్కి ఎప్పుడు కోపమే, మేడం ఎలా భరిస్తున్నారో అని చెప్పి శృతి వెళ్ళిపోతుంది. నిజమే, కళావతి చాలా బాగా డిజైన్స్ వేస్తుంది, ఇప్పుడు నువ్వు డిజైన్స్ వేస్తావు, ఆఫీస్కి రమ్మంటే నా నెత్తినెక్కి కూర్చుంటుంది, అందుకే ఇప్పుడు నేను అడగడం బాగోదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు రాజ్. అలా అని ఇప్పుడు మన కంపెనీకి కొత్త డిజైనర్ ఇప్పటికిప్పుడు రాదు కదా. కళావతి అయితే నైట్ అంతా నిద్ర లేకుండా 15 రోజుల వరకుని పూర్తి చేస్తుంది. నేను ఇంటికి కోడలిగా రెంటికి రమ్మని చెప్పాను, కోపం వచ్చింది. ఇప్పుడు కోపం రాదు, ఎందుకంటే కంపెనీ కోసం నాలాగే ఆలోచిస్తుంది. ఫోన్ చేస్తాను అని చెప్పి రాజ్ కావ్యకి ఫోన్ చేస్తారు. ఈయనెందుకు ఫోన్ చేశారు అని చెప్పి, చెప్పండి ఇప్పుడేం ఆలోచించుకున్నారు? కోడలిగా ఎంత డబ్బు అయితే అంత చెక్కు ఇస్తానన్నారు, ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు అనగానే, కళావతి అవన్నీ చెప్పడానికి రాలేదు, కంపెనీకి నువ్వు ఉద్యోగానికి రావాలి అని అంటారు. నేనా? ఎందుకు అనగానే, నీ ఫ్రెండు శృతి ఉంది కదా, తనకి పెళ్ళి, అందుకే లీవ్లో ఉంది, తను వచ్చేదాకా నువ్వు కంపెనీకి డిజైన్స్ వెయ్యి, నీకు కావలసినంత శాలరీ ఇస్తాను అనగానే, కావలసినంతంటే కంపెనీని రాసిస్తారా అని అంటుంది. ఓయ్, కంపెనీని ఎందుకు రాసిస్తాను అని అంటారు. మరి కంపెనీ ఏమైపోయినా పర్వాలేదన్నారు కదా, ఇప్పుడు కంపెనీని రాసివ్వచ్చు కదా అని అంటుంది. అదంతా పక్కన పెట్టు, నిన్ను నేను బాధ పెట్టాలని అనుకోవటం లేదు, నువ్వు ఆ గడప తొక్కకూడదని నిర్ణయానికి వచ్చావు, నీ మనసు మార్చుకొని ఎప్పుడొచ్చినా నేనేమీ అనను, కానీ కంపెనీకి మాత్రం ఇప్పుడు డిజైనర్ కావాలి అని అంటారు. నేను వస్తాను కానీ ఒకటి మాత్రం నిజం, మీడియాలో వచ్చిన వార్తల్ని బట్టి మనం ఏదో అయిపోతుందని అనుకోకూడదు. కానీ అలా మీడియాలో ఎందుకు వార్తలు వస్తున్నాయి, అసలు ఎందుకు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి పదే పదే ఎవరో ఏదో చేస్తున్నారని ఎప్పుడూ ఆలోచించలేదు. ఎప్పుడు డిజైన్ వేశావా, మన కంపెనీకి ఆర్డర్లు వచ్చాయా, ఇవి మాత్రమే మీరు ఆలోచిస్తారు. ఒకవేళ నేను చెప్పినా మా ఇంట్లో వాళ్ళని అనుమానించద్దు, అవమానించద్దు, మా రుద్రాణి అత్త ఎన్ని తప్పులు చేసినా, మా రాహుల్ ఎన్ని తప్పులు చేసినా వాళ్ళ గురించి బయట పెట్టద్దు అని అంటారు అని అంటుంది. చూడు, ఇప్పుడు అవన్నీ ఎందుకు, నువ్వు ఉద్యోగానికి వస్తే రావచ్చు, ఎప్పటికీ ఇక్కడ నీకు ఒక ఉద్యోగం ఉంటుంది అని అంటారు. సరే వస్తాను, కానీ రాహుల్ ఏదైనా తప్పు చేస్తే ఖచ్చితంగా నేను పోలీస్ కంప్లైంట్ దాకా వెళ్తాను అని అంటుంది. రాహుల్ ఎందుకు తప్పు చేస్తాడు అనగానే, మీరు ఎప్పుడూ అలాగే ఆలోచించండి, మన ఇంట్లో కష్టాలకి కారణం ఎవరు అన్నది మీ మనసుకు తెలుసు, కానీ మీ ఇంట్లో వారు కదా, మీరు వాళ్ళకి ఖచ్చితంగా క్షమించేస్తారు. కానీ నేను అలా చెయ్యను, నువ్వు చేశావు అంటే ఊరుకోను అంటే అస్సలు ఒప్పుకోను అని అంటుంది. సరే సరే, అన్యాయం జరిగితే నేను ఊరుకోను, సాక్ష్యాలు ఉంటే ఖచ్చితంగా నమ్ముతాను. కలవతి ఇప్పుడు వచ్చేయచ్చు కదా అని అంటారు. ఇప్పుడేమీ రాన్లే, రేపొస్తాను అని అంటుంది. ఏ ఇప్పుడేమైనా పనుందా అని అంటారు. అవును, మా నాన్నకి బొమ్మలు చాలా ఆర్డర్ వచ్చాయి, అవన్నీ చెయ్యాలి, రంగులు వెయ్యాలి అని అంటుంది.
ఆత్మాభిమానం ఎక్కువ. వాళ్ళ నాన్నకి బొమ్మలు వేసి రంగులు వేసి వాళ్ళ నాన్న అమ్మని హ్యాపీగా చూసుకోవాలనుకుంటుంది. మరి నేను కూడా అంతే కదా, మా మమ్మీ డాడీని ఎటువంటి కష్టాలు రానివ్వకుండా చూసుకుంటున్నాను అని చెప్పి అనుకుంటారు రాజ్. ఇది ఇలా ఉండగా రుద్రాని ఇక ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. ధాన్యలక్ష్మి, నీ కొడుకు ఆటో నడుపుతున్నాడు, ఇక్కడ రాజేమో ఎండీగా కూర్చున్నాడు. ఇప్పుడు నీకు నేను చెప్పేది ఏంటి అంటే, నువ్వు ఈ ఇంటిపై ప్రేమతో ఉన్నావు, కానీ వాళ్ళు మాత్రం నీ కొడుకు ఏమైపోయినా నువ్వేమైపోయినా పట్టించుకోవటం లేదు, కావాలంటే చూడు అని చెప్పి ఇక ఆటో నడుపుతున్న కళ్యాణ్ని సెల్ ఫోన్లో వీడియో తీసి చూపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది ధాన్యలక్ష్మి. ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు, నువ్వు పెద్ద గొడవ చేస్తే ఖచ్చితంగా కళ్యాణ్ వస్తాడు అనగానే కళ్యాణ్ ఇంటికి వస్తాడు రుద్రాని, మరి నేను గొడవ చేస్తే ఇంట్లో వాళ్ళందరూ తట్టుకోగలుగుతారా అని అంటుంది. చూడు ధాన్యలక్ష్మి, ఎప్పుడు మన గురించే మనం ఆలోచించుకోవాలి. నా కొడుకుని ఎండీగా చేయాలని నేను అనుకుంటున్నాను, నీ కొడుకుని ఇంటికి రావాలని నువ్వు అనుకుంటున్నావు. ఇక్కడ ఎవరు ఏమైపోయినా మనకు అవసరం లేదు, మన పిల్లలు బాగుండాలి అనగానే, అంటే అక్క ఆరోగ్యం బాగోలేదు కదా రుద్రాని, అయినా గొడవ పెట్టమంటావా అని అంటుంది. అయ్యో వదిన ఉన్నంతకాలం నిన్ను నన్ను నోరు ఎత్తిస్తుందా? అలాగే మా అమ్మ వదిన వైపే ఉంటుంది. తన కోడలు ఇంటికి తీసుకురావాలని వదిన రాజ్కి అందరికీ తలో మాట అంటుంది. ఇప్పుడు వదిన గురించి నీకెందుకు, కోమాలోండి బయటికి వచ్చింది, పోతే పైకి పోతుంది అనగానే ధాన్యలక్ష్మి రుద్రాని చెంప పగలగొడుతుంది. ఛీ నీచురాలా, నా కొడుకు మీద నా మీద జాలి పడుతున్నట్టు నటించి అక్క ప్రాణాలు పోతే ఏమవుతుంది అని అంటావా? ఇప్పుడు డౌట్ వచ్చింది, కావాలనే నువ్వు కావిని ఇంటి నుండి బయటికి వెళ్ళగొట్టాలని ఏదైనా ప్లాన్ చేశావా అని అంటుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది ఇక రుద్రాని. ధాన్యలక్ష్మి అలా మాట్లాడతావేంటి అనగానే, అక్క ఇంటి కోసం ఎంతగానో కష్టపడుతుంది, అలాగే కావ్య కూడా ఈ ఇంటి కోసం ఎంతో కష్టపడుతుంది. రాజ్ కంపెనీని నడిపి ఈ ఇంటిని అలాగే ఇంటి పరువుని నిలబెడుతున్నాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? వాళ్ళతో ఆడుకుంటున్నావు. ఒక మనిషి ప్రాణం పోతే బావుండు అని అనిపించినా నీ మనసుకి నీకు 100,000 నమస్కారాలు. చూడు రుద్రాని, ఇప్పుడు చెప్తున్నాను, అక్క ఇంటికి లక్ష్మీదేవి, అలాగే నా కొడుకు ఇంటికి వస్తే నాకు ఇష్టమే, కానీ నా కొడుకుని ఇక్కడెవరూ మార్చలేదు. నువ్వు మాత్రం ఇలాంటి మాటలంటూ బ్రతికేశావు అంటే ఈసారి అత్తయ్యకి చెప్పేస్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.